అందరికీ నమస్కారం. kumbha rasi వారికి జూన్ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకోండి. kumbha rasi వారు నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో కూడా మీకు మంచి శుభవార్తలు రాబోతున్నాయని చెప్పుకోవాలి. మరి kumbha rasi వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. kumbha rasi వారి గురించి మరికొన్ని వివరాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఎదురవుతూ ఉంటాయండి. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు కూడా ఏదైనా సమస్య ఉంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine three eight one nine one eight two five two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ యొక్క kumbha rasi వారికి జూన్ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ మూడు రోజుల్లో మీకు రెండు మంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయండి. ఈ తేదీల్లో మీకు ఏం జరుగుతుందో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అసలు ఈ మూడు రోజులు మీకు ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముందుగా ఈ యొక్క kumbha rasi వారి యొక్క మంచి గుణగణాల గురించి తెలుసుకుందాం. వీరి గుణాలు చాలా ఎక్కువగా విపరీతమైనటువంటి మంచి బుద్ధితో కలిగి ఉంటాయి. అలాగే వీరు చూసేందుకు చాలా అందంగా ఉంటారు. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. సున్నితమైనటువంటి మనసు వీరిదే. పట్టుదల, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు ఎవరినీ కూడా మోసం చేయరు. కానీ వీరినే చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినా కూడా ఏంటంటే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఇక చిన్నప్పటి నుండి కూడా కష్టాలను, బాధలను ఎదుర్కొని వచ్చారు. ఇక ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో కూడా బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అదృష్టం అనేది వీరి వెంటే ఉంటుంది. మంచి శుభవార్తలను వీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వీరికి వస్తాయండి. ఆగిపోయినటువంటి పనులు కూడా త్వరలో పూర్తవుతాయి. ఇక వీరి తెలివితేటలతో డబ్బును బాగా సంపాదిస్తారు. ఇక ఈ రాశి వారికి చాలా ఎక్కువగా తెలివితేటలతో పాటు చురుకుదనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. ఈ మూడు రోజుల్లో కూడా ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది వీరికి. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. దానివల్ల వీరికి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా వీరికి లభించబోతున్నాయి. ఈ మూడు రోజుల్లో కూడా మీలో చురుకుదనం అనేది ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. మాటల్లో గొప్పతనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగబోతున్నారు. సమాజంలో కూడా మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను కూడా తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయనే చెప్పుకోవాలి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయండి. జీవితం అనేది మీకు కొత్తగా కనిపిస్తుంది. ఇక విద్యార్థులకైతే కూడా మంచి అవకాశాలు ఉంటాయి. దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఇక అలాగే ఈ రాశి వారికి అంటే వీరికి ఉన్నటువంటి చిన్నపాటి అడ్డంకులు కూడా దైవబలం చేత తొలగిపోతాయనే చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చాలా గొప్పగా జరగబోతుంది. ఎలాంటి ఆటంకాలు అనేది ఈ మూడు రోజులు కూడా మీకు ఎక్కడా కూడా కనిపించడం లేదు. అలాగే ఈ రాశి వారికి పూర్వీకుల బలం కూడా ఎక్కువగా జోడవబోతుంది. దానివల్ల వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట. పితృదోషాలు కూడా ఎక్కడా కనిపించడం లేదు. కాబట్టి మీకు ఎప్పుడైనా కానీ పితృదోషాలు కనుక ఉన్నాయని అనిపిస్తే మీ మనసు కుదురుగా ఉండదండి. ఏ పని కూడా సజావుగా సాగదు. చాలా బద్ధకంగా ఉంటారు. ఏ పని పైన కూడా కాన్సన్ట్రేషన్ చేయరు. వీటికన్నిటికి కూడా కొన్ని కొన్ని పితృదోష కారణాలు ఉంటాయి. అయితే అమావాస్య రోజున మీరు ఏదైనా తర్పణాలు విడవడం కానీ, కాకికి అన్నం పెట్టడం కానీ ఇటువంటివి చేసుకోవడం వల్ల పితృదోషాల నుండి బయటపడతారు. అలాగే దూరమైనటువంటి కొన్ని బంధాలు కూడా దగ్గరవుతారు. అలాగే ఎన్నో మంచి శుభవార్తలు వింటారండి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మూడు రోజుల్లో మీకు ఏవైనా అవకాశాలు వస్తే వాటిని విడిచిపెట్టుకోకుండా అవకాశాన్ని అందిపుచ్చుకునేలాగా ప్రయత్నించండి. దానివల్ల మంచి లాభాలు కూడా మీరు గడిస్తారు. గ్రహాల బలం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి చాలా దయాగుణం ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ముఖంలో చాలా గొప్ప తేజస్సు ఉంటుంది. అలాగే నిస్వార్థమైనటువంటి మంచి మనసుతో ఎవరికైనా కానీ సహాయం చేయడం వీరికి బాగా ఇష్టం అన్నమాట. ఆ సహాయం చేయడం కూడా ఎవరికి కూడా చెప్పుకోరు. అంతేకాకుండా డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు, పొదుపుగా ఉంటారు. ఎలా ఎక్కడ ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసు. అనవసరమైనటువంటి ఖర్చులు అనేది అసలు చేయరు. స్వార్థం అనేది కూడా వీరికి కొంచెం ఎక్కువగా ఉంటుందండి. స్వార్థం అనేది లేకపోతే మనిషి బతకలేడు కాబట్టి స్వార్థం కూడా ఈ రాశి వారికి ఎక్కువే. ఇక ఈ రాశి వారికి మూడు రోజుల్లో కాలం కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. ప్రకృతి వీరికి అండగా ఉంటుంది. ఊహించినటువంటి ధనలాభం అయితే కలగబోతుందనే చెప్పుకోవాలి. అనుకూలమైనటువంటి జీవితం లభిస్తుంది. నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. కానీ వీరిని మోసం చేసిన వారిని మాత్రం అస్సలు పట్టించుకోరు. అసలు వారిని ఇక దగ్గర కూడా రానివ్వరు. అలా ఉంటారు. అంటే ఎంత ప్రేమను చూపిస్తారో వీరిని ఏదైనా కానీ వీరి జోలికి వస్తే మాత్రం అంతే తిరిగి కోపాన్ని ప్రదర్శిస్తారు. అలాగే వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది చాలా రోజుల నుండి రాక ఇబ్బందులు గురైనటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అంటే వీరు అనుకున్న దానికంటే కూడా, వీరు అంచనాలు వేసుకున్న దానికంటే కూడా మంచిగా లాభం రావాల్సినటువంటి టైంలో ఏదో ఒక విధంగా వీరినైతే బెడిసి కొడుతూ ఉంటుంది. చాలా విధాలుగా వీరికి ఏంటంటే అనుకూలమైనటువంటి రోజులుగా ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారి యొక్క గ్రహస్థితుల యొక్క పా మార్పుల యొక్క ప్రభావం వీరిపై చాలా ఎక్కువగా పడి అష్టకష్టాలు గురైనటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అయితే వీరికి ఈ మూడు రోజులు కూడా బాగుంటుందండి. సంతానం కలుగుతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని అసలు ఇంట్రెస్ట్ కూడా చేయరు, చూపరు. అలాగే ఈ మూడు రోజుల్లో మీకు వచ్చేటటువంటి ఫలితాలు కూడా అధికంగా ఉంటాయి. ఆగిపోయినటువంటి దబ్ డబ్బు సమస్యలు కూడా మీరు కొంచెం బాగుంటుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీరు పరమేశ్వరుడి గుడికి వెళ్ళి చక్కగా పదకొండు ప్రదక్షిణాలు చేసుకొని స్వామికి, దానివల్ల ఏంటంటే పరమేశ్వర అనుగ్రహం లభిస్తుందండి. ఇంట్లో శివలింగం ఉంటే చక్కగా అభిషేకం చేసుకోవడం, లేదంటే దేవాలయంలో వీలుంటే అభిషేకం చేయించుకోవడం లాంటివి చేసుకోండి.
ఇంకా మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. ఐశ్వర్య ప్రదాత కాబట్టి పరమేశ్వరుడు చక్కగా మీకైతే అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ మూడు రోజుల్లో కూడా మీరు చేయకూడనటువంటి పనులు ఏంటో తెలుసా అండి? మీ మాట తీరులో కొంచెం జాగ్రత్త వహించాలి. కోపాన్ని అసలు ప్రదర్శించకండి. అనవసరమైన చోట ఎక్కువగా మాట్లాడకండి. దానివల్ల కొన్ని సమస్యలు కొని తెచ్చుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మిగతా రోజుల్లో తిరగదని కాదండి, మూడు రోజుల్లో చక్కగా అనుకూలంగా ఉంది కాబట్టి మీ ఇంట్లో తిరిగేటటువంటి అవకాశాన్ని మీరే అమ్మకు కల్పించాలన్నమాట. ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో గొడవలు పడకండి. ఇల్లు శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు పడినా అమ్మవారు బయట నుండే వెళ్ళిపోతుందని మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నోటికి వచ్చినటువంటి పదాన్ని అంతా కూడా వాడేసుకొని పదజాలాన్ని ఇంట్లో ప్రదర్శించకండి. ఒక్కోసారి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడితే జీవితంలో తిరుగుండదంటారు. కాబట్టి ఇల్లు ప్రధానం కాబట్టి ఇంట్లో చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పరచుకునేటటువంటి ప్రయత్నం చేసి చూడండి. ఇంట్లో ప్రశాంతంగా అలాగే చక్కగా పూజ గదంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం ఇటువంటివి చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరుగుతుంది. అలా లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరగడం వల్ల ఇల్లంతా కూడా చక్కగా ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటివి ఏంటంటే ఎర్రని పుష్పాలు, ఇంట్లో సుగంధభరితమైనటువంటి వాసన రావడం అమ్మవారికి ఇలాంటివి ఇష్టం అనమాట. అలాగే ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటూ ప్రశాంతమైనటువంటి మనసుతో మన పని అందరం కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి అనుకుంటూ ఉండడం, ఇటువంటివి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులు అనమాట. కాబట్టి ఇటువంటివి చేయడం వలన అమ్మవారికి ఎంతో ఇష్టమై మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఉదయం సాయంత్రం దీపాన్ని వెలిగించుకోవడం, ఇంట్లో చక్కగా ఏదైనా కాయో లేదంటే బెల్లం మొక్క నైవేద్యంగా పెట్టినా పర్వాలేదండి. పంచపక్ష పరమాణాలు పెట్టమని చెప్పి ఏ దేవుడు కూడా అడగడు. చక్కగా ఇంట్లో దీపం పెట్టుకున్నా చాలు, మీ జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే పూర్తిగా తొలగిపోయి ఎటువంటి లోటు ఉండదు. అదృష్టం మీ వెంట ఉంటుంది. మీ జీవితం కూడా పూర్తిగా మారిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. మిగతా రోజుల్లో కూడా ఇలా ఉండడానికి ప్రయత్నించండి. ఇక వివాహానికి విషయానికి వస్తే అందమైనటువంటి అమ్మాయిలను వీరు ఎక్కువగా ఇష్టపడతారు. అమ్మాయిలైతే అందమైనటువంటి అబ్బాయిలను ఇష్టపడతారు. వీరి మనసులో చాలా గొప్ప ప్రేమ ఉంటుంది. దాన్ని బయటకు అసలు చూపించరు. అత్యాశ కూడా వీరికి ఎక్కువగా ఉండదండి. కానీ ఏంటంటే ఉన్న దాంట్లోనే తృప్తి పడతారు, ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. అదే వీరికి ఉన్నటువంటి మంచి లక్షణం. అనవసరమైనటువంటి విషయాలను అసలు మాట్లాడరు. అసలు దానికోసం టైంను కూడా స్పెండ్ చేయరు. ఎక్కువగా వేస్ట్ చేసుకోరు వీరి టైంని. ఎప్పుడూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చెప్పి అని అనుకుంటూ ఉంటారు. అది సర్వసాధారణం, ఏ మనిషి అయినా కానీ డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటారు. కాబట్టి ఈ రాశి వారు కూడా ఏంటంటే మంచి మార్గాల ద్వారానే డబ్బును సంపాదించాలనుకుంటారు. ఇక వీరికి విమర్శించే వాళ్ళంటే అసలు నచ్చదు. దానివల్ల వీరికి విపరీతమైనటువంటి కోపం కూడా వస్తుంది. ఇక చుట్టూ ఉన్న వారితో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి కొంచెం ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే శత్రు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా ఎం అలాగే ఆర్ అనే అక్షరంతో పేరున్నటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. వచ్చే అదృష్టం కూడా రాకుండా చేసేటటువంటి కొంతమంది వ్యక్తులు మన చుట్టూ ఉంటారు కాబట్టి అటువంటి వారిని జాగ్రత్తగా పరిశీలించండి. మిమ్మల్ని కిందకు తొక్కాలని కొంతమంది చూస్తూ ఉంటారు. మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే అసలు ఓర్చుకోలేని వారు కూడా మీ చుట్టూ ఉంటారు. కాబట్టి అందరితో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీ బంధువులతో సంబంధాలు కూడా బలపడతాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక ఈ మూడు రోజుల్లో ఈ రాశి వారికి చిన్న చిన్న ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక సోమవారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించినటువంటి మంచి ధనలాభాలు కూడా మీరు చూడబోతారు. అలాగే ఈ యొక్క సోమవారం కానీ శుక్రవారం రెండు రోజుల్లో ఏంటంటే పసుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే కనుక వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు కూడా రావు. అలాగే ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, అలాగే నీలం, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు అన్నమాట. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు, గుర్తుంచుకోండి. మరి ఈ విధంగా అయితే ఈ మూడు రోజులు కూడా ఈ రాశివారు చక్కని జీవితాన్ని అనుభవించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ అదృష్టాన్ని మీరు అస్సలు విడిచిపెట్టుకోకుండా జాగ్రత్తగా దైవబలం చేత ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకోవడం, అలాగే భగవంతుడి అనుగ్రహం పొందడం కోసం చక్కగా వీలైతే దైవ దేవాలయానికి వెళ్ళడం, దేవుణ్ణి దర్శించుకోవడం, అలాగే మనసులోనే ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీపై పుష్కలంగా లభిస్తుంది. అంతేకాకుండా మీ మనసులో ఉన్నటువంటి కోరికలు కూడా తప్పకుండా అతి త్వరలో ఫలించాలని చెప్పి మన మనస్ఫూర్తిగా భగవంతుని అయితే వేడుకోండి. అలాగే మీ మనసులో ఇంకా ఏదైనా కానీ అనిపిస్తే, అంటే ఇలాగా మాకు భయ భయంగా ఉంది, ఈ పని జరగదేమో, లేదంటే మమ్మల్ని ఎవరైనా ఏదన్నా అంటారేమో, లేదంటే ఏదైనా జరుగుతుందేమో అని చెప్పి కొంతమందికి లోపల భీతిగా ఉంటుంది కదండి. అటువంటి వారు ఏం చేస్తారంటే హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే దుర్గాదేవి యొక్క నామం జపించండి. దుర్గా దుర్గా అని అనుకున్నా చాలండి, మనలో తెలియనటువంటి ఆ భయం ఏదైతే ఉంటుందో ఆ భయం అనేది పూర్తిగా తొలగిపోతుంది. మరి ఎక్కువగా మీరైతే కష్టానికి గురి కానటువంటి సందర్భాలు కూడా ఈ మూడు రోజులు కనిపిస్తున్నాయి కాబట్టి అంతగా ఎక్కువగా భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ప్రశాంతమైనటువంటి జీవితం ఈ మూడు రోజుల్లో మీ సొంతమనే చెప్పుకోవాలి. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారు ఈ మూడు రోజుల్లో కూడా మీ జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.